Hi friends, welcome back to RK Creations. ఈరోజు అయితే నేను మరొక 2 రూపీస్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగింది. కాయిన్ యొక్క వివరాలు, అదేవిధంగా దీని యొక్క ప్రైస్ ఆన్లైన్ మార్కెట్లో ఎలా ఉంది అనే విషయం అయితే ఈరోజు మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. నా చేతిలో ఉన్న ఈ పాత 2 రూపాయల నాణెం అయితే మీరు చూస్తున్నారు కదా, దీని బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ ఒక ఫ్యామిలీ పిక్ అయితే ఇచ్చారు. ఇది 1993లో ముద్రించినటువంటి 2 రూపాయల నాణెము. ఈ నాణాన్ని హైదరాబాద్ మరియు ముంబైలలో ప్రింట్ అయినటువంటి కాయిన్స్ ఇవి. సో ఈ యొక్క కాయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనము, స్మాల్ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీ అని ఇంగ్లీష్లో, అదేవిధంగా హిందీలో చోటా పరివార్ ఖుషియోం కా అపార్ అని కూడా ఉందన్నమాట. కాయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి జనాభా పెరుగుదలను నియంత్రించడం, అదేవిధంగా ఆహార భద్రతను నిర్ధారించడం కోసం దీన్ని అయితే రూపొందించారన్నమాట. ఈ నాణెం ప్రపంచ దినోత్సవం సందర్భంగా జూలై 11న 1993లో రిలీజ్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఎక్కువ మంది పిల్లలను కనకుండా, ఎక్కువ మంది పిల్లలు అంటే చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అనే విధంగా ఈ యొక్క కాయిన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ కాయిన్ బరువు వచ్చేసి 6 గ్రాములుగా ఉంటుంది. అదేవిధంగా ఈ కాయిన్ ని రాగి మరియు నికెల్తో అయితే తయారు చేశారు. ఈ ఎడ్జెస్ చూడొచ్చు మనము. ఈ ఎడ్జెస్ యొక్క డిజైన్ ని 11 సైడెడ్ అని కూడా మనం అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే మనం ఈ యొక్క కాయిన్ యొక్క ప్రైస్ గమనించినట్లయితే ప్రస్తుతం అయితే ఆన్లైన్ మార్కెట్లో COINS BAZAR లాంటి వెబ్సైట్లలో దీని ప్రైస్ అయితే కొంచెం డ్రాప్ అయిపోయింది. 369 రూపీస్గా ప్రస్తుతానికైతే ఉన్నదన్నమాట, 369 రూపాయలు. సో ఈ కాయిన్ ఉన్న వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి వెబ్సైట్స్లో పెట్టి ఒక కాయిన్స్ని అయితే సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇదన్నమాట ఈరోజు వీడియోలో అయితే చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.